రష్యా ఆధీనంలోని భారీ అణు విద్యుత్ కేంద్రం జోపరీజియాపై దాడి జరిగింది. ఐరోపాలో అతిపెద్ద అణు విద్యుత్ కేంద్రాల్లో యుక్రెయిన్కు చెందిన జపోరీజియా ఒకటి. దీంతో జపోరీజియాలోని కూలింగ్ టవర్లో భారీగా మంటలు ఎగిసి పడుతున్నాయి. ప్రస్తుతం ఈ ప్లాంట్ నియంత్రణ రష్యా ఆధీనంలో ఉంది. అయితే ఈ ప్లాంట్లో మాస్కో దళాలే పేలుళ్లకు పాల్పడ్డాయని యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఆరోపించారు. కీవ్ను బ్లాక్మెయిల్ చేసేందుకే రష్యా ఈ చర్యకు పాల్పడిందని ఆరోపించారు జెలెన్స్కీ. ఇక మరోవైపు రష్యా మాత్రం యుక్రెయిన్ దళాలు ప్రయోగించిన ఫైరింగ్ కారణంగానే ఈ మంటలు వ్యాపించాయని ఆరోపిస్తోంది. దీంతో అక్కడే ఉన్న అంతర్జాతీయ అణుశక్తి సంస్థ సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతానికి ఎటువంటి అణు లీక్ చోటు చేసుకోలేదని అధికారులు తెలిపారు. రెండు వేల ఇరవై రెండులో రష్యా దళాలు ఈ అణు కేంద్రాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నాయి. దీంతో రెండేళ్ల నుంచి ఇక్కడ విద్యుత్ ఉత్పత్తిని నిలిపివేశారు. మొత్తం ఆ రియాక్టర్స్ ను ఏడాది ఏప్రిల్ నుంచి కోల్డ్ షట్ డౌన్ లో ఉంచారు. అయితే ఈ ప్లాంట్ కూలింగ్ టవర్ పై డ్రోన్ దాడి జరిగిందని అంతర్జాతీయ అణుశక్తి సంస్థ స్పష్టం చేసింది. ఇదే విషయంపై పూర్తి డీటెయిల్స్ ను మా ప్రతినిధి శివ అందిస్తారు. శివ, చెప్పండి, ఇటు రష్యా ఆధీనంలో ఉన్న ఈ అణు విద్యుత్ కేంద్రం కూలింగ్ టవర్ లో మంటలు చెలరేగినట్టు తెలుస్తోంది. ప్రెసెంట్ అప్డేట్స్ ఏంటి?
రైట్ రష్యా ఆధీనంలోని భారీ అణు విద్యుత్ కేంద్రంపై జపోరియాపై జపోరిజియాపై దాడి జరిగింది. ఐరోపాలో అతిపెద్ద అణు విద్యుత్ కేంద్రాల్లో ఉక్రెయిన్ చెందిన జపోరిజియా ఒకటి. అయితే ఆ దీంతో జపోరిజియాలోని కూలింగ్ టవర్ లో భారీగా మంటలు ఎగిసిపడుతున్నాయి. ప్రస్తుతం ఈ ప్లాంట్ రష్యా అధీనంలో ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ ప్లాంట్ లో మాస్కో దళాల పేలుళ్లకు పాల్పడ్డాయనేది ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఆరోపిస్తున్నారు. అయితే కీవ్ ను బ్లాక్ మెయిల్ చేసేందుకే రష్యా ఈ చర్యకు పాల్పడిందనేది జెలెన్స్కీ ఆరోపిస్తున్నారు. మరొక రష్యా మాత్రం ఉక్రెయిన్ దళాలు ప్రయోగించిన ఫైరింగ్ కారణంగానే ఈ మంటలు వ్యాపించాయని ఆరోపిస్తుంది. అయితే అక్కడే ఉన్న అంతర్జాతీయ అణుశక్తి సంస్థ సిబ్బంది మంటలను అదుపు తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రస్తుతానికి ఎటువంటి అణు లీక్ చోటు చేసుకోలేదనేది అధికారులు చెప్తున్నారు. మరోవైపు రెండు వేల ఇరవై రెండులో రష్యా దళాలు ఈ అణు విద్యుత్ కేంద్రాన్ని తమ అధీనంలోకి తీసుకున్న తీసుకున్నట్టు తెలుస్తుంది. దీంతో రెండేళ్ల నుంచి ఇక్కడ విద్యుత్ ఉత్పత్తి కంప్లీట్ గా నిలిపివేసినట్లుగా స్థానికంగా ఉన్న ప్రజలు చెప్తున్నారు. మొత్తం ఆ రియాక్టర్లను ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి కోల్డ్ షట్ డౌన్ లో ఉంచినట్లుగా తెలుస్తోంది. ఈ ప్లాంట్ కూలింగ్ టవర్ పై డ్రోన్ దాడి జరిగిందని అంతర్జాతీయ అణుశక్తి సంస్థ చెప్తోంది. అయితే దీనికి సంబంధించి ప్లాంట్ లో నిపుణులు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి International Atomic Energy Agency I A E A అణు లీక్ జరగలేదనేది ధృవీకరించింది. నష్ట నష్టాన్ని అంచనా వేయడానికి సైట్కు వెంటనే వెళ్ళామనేది వారు చెప్తున్నారు. అణు భద్రతపై ఎటువంటి ప్రభావం పడలేదు అనేది కూడా ప్రధానంగా అక్కడ ఎటువంటి నివేదన అంటే నివేదిక సమర్పించలేదనేది అక్కడ ఉన్న స్థానిక అధికారులు అయితే చెప్తున్నారు. అయితే ప్రజెంట్ అక్కడ ఉన్న ఘర్షణల మధ్య ఈ ఆందోళన అనేది అణు విద్యుత్ ఉత్పత్తి కేంద్రంపై జరిగిన దాడి దాడి అనేది ఇంకా ఆందోళనకు దారితీస్తుందని ప్రధాన ప్రధానంగా చెప్తున్నారు. అంటే రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత అతిపెద్ద సరిహద్దు వివాదంగా దీన్ని అభివర్ణిస్తున్నారు. ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండులో ఈ ఘర్షణ ప్రారంభమైనప్పటి నుంచి యుక్రెయిన్ చేసిన అతిపెద్ద అత్యంత విజయవంతమైన ఆ సరిహద్దులో జరిగిన దాడిగా కూడా ఆ అక్కడున్న ప్రజలు చెప్తున్నారు. రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ చొరబాటును తిప్పికొట్టడానికి చేసిన ప్రయత్నాలను ప్రధానంగా వివరించింది. అయితే ఉక్రేనియన్ దళాలు ఇప్పటికే టోల్సినో అలాగే ఒబ్జీ గ్రామాల సమీపంలో అక్కడ కార్యకలాపాలను నిర్వహిస్తూ ఉన్నారు, అక్కడ పహారా కాస్తూ ఉన్నారు. అదే అలాగే కోలోడేజ్ రష్యా ఉక్రెయిన్ సరిహద్దు నుండి సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయితే ఈ అణు విద్యుత్ ఉత్పత్తి కేంద్రంపై దాడి జరిగిన నేపథ్యంలో అక్కడ ఘర్షణ అనేవి మరింత ఎక్కువయ్యాయనేది ప్రధానంగా స్థానికంగా ఉన్న ప్రజలు చెప్తున్నారు. మొత్తంగా చూసుకుంటే రష్యా అధీనంలో ఉన్న భారీ అణు విద్యుత్ కేంద్రం జపోరిజియాపై దాడి జరగడం పట్ల అక్కడ వివాదం కొనసాగుతుంది. అంటే ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. ఇటు ఆ కీవ్ ను బ్లాక్మెయిల్ చేసేందుకు రష్యా ఈ చర్యకు పాల్పడిందని ఆ జెలెన్స్కీ ఆరోపిస్తున్నారు. కానీ ఇక్కడ వేరే దళాలే దీనిపై దాడికి పాల్పడ్డాయనేది మరొకరు ఆరోపిస్తున్నారు. అంటే ఈ దాడి ఎవరు చేసినప్పటికీ కూడా ఇక్కడ ఒకరిపై ఒకరు ప్రధానంగా ఆరోపణలు చేసుకుంటున్నారు. ఈ అణు విద్యుత్ ఉత్పత్తి కేంద్రంపై జరిగిన దాడి వల్ల అక్కడ ఘర్షణలు అవి మరింత తీవ్రతరం అవుతున్నట్లుగా తెలుస్తోంది.
Right, thank you Shiva.